Welcome to Kanakadhara Motors. మన ఆఫీస్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్, ఉప్పల్, మేడిపల్లి, వరంగల్ హైవేలో పిల్లర్ నెంబర్ 130 దగ్గర ఉంటుందండి మన ఆఫీస్. మీరు గూగుల్లోకి వెళ్ళి Kanakadhara Motors అని టైప్ చేయండి, మన ఆఫీస్ లొకేషన్ వస్తుంది. లేదంటే మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పంపండి, మీకు లొకేషన్ షేర్ చేస్తామండి. మా యొక్క వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9573942459. సార్, మన దగ్గర కారు కొన్న ప్రతి కస్టమర్కి మన ఆఫీస్లో పెట్రోల్ కార్ అయితే 10 లీటర్ల పెట్రోల్, డీజిల్ కార్ అయితే 10 లీటర్ల డీజిల్, దాంతోపాటు బాడీ కవర్, బాడీ కవర్తో పాటు 1 kg sweet box ఇస్తాం సార్. సార్, నేను ఈరోజు మీ ముందుకైతే Maruti Alto LXI power steering vehicle తీసుకొచ్చానండి. దీని యొక్క మోడల్ వచ్చేసి 2008, 9లో రిజిస్ట్రేషన్ అయిందండి. ఈ వెహికల్ యొక్క పూర్తి వీడియో మీకు చూపిస్తాను, చూడండి సార్. మనం చూసుకోవచ్చండి ఫ్రంట్ వ్యూ. సార్, మనం టైర్లు చూసుకున్నట్టయితే 80 to 90% కనిపిస్తున్నాయండి. ఎంఆర్ఎఫ్ టైర్లు ఉన్నాయి, 80 to 90% ఉన్నాయండి టైర్లు. మనం లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకోవచ్చు సార్. షోరూమ్ డోరే ఉందండి, డోర్ కూడా ఒరిజినల్ ఉంది, ఏం మారలేదు డోర్ కూడా. మనం పిల్లర్ చూసుకోవచ్చు సార్, పిల్లర్ కూడా ఒరిజినల్ ఉంది సార్. మనం బ్యాక్ సైడ్ డోర్ చూసుకుందాం సార్. బ్యాక్ సైడ్ డోర్ కూడా ఒరిజినల్ ఉంది సార్. ఇది కూడా షోరూమ్కి ఎలా వచ్చిందో అలానే ఉంది. మనం పిల్లర్స్ చూసుకుందాం సార్. పిల్లర్స్ కూడా పనిచేస్తున్నాయి, ఒరిజినల్ ఉందండి సార్. మనం బ్యాక్ సైడ్ టైర్ చూసుకున్నట్టయితే 80 to 90% ఉన్నాయండి. ఇక్కడ చిన్న స్క్రాచ్ అయితే కనిపిస్తుంది సార్ మనకు. సార్, మనం బ్యాక్ సైడ్ వ్యూ చూసుకుందాం సార్. బ్యాక్ సైడ్ వ్యూ చూసుకున్నట్టయితే బ్యాక్ సైడ్ కూడా నీట్గానే ఉందండి. నేను డిక్కీ ఓపెన్ చేస్తున్నాను. స్టెప్ని కూడా ఉంది సార్, 60 to 70% ఉందండి స్టెప్ని కూడా. సార్, మనం రైట్ సైడ్ వ్యూ చూసుకుందామండి. రైట్ సైడ్ వ్యూ చూసుకున్నట్టయితే అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే కనిపిస్తున్నాయి సార్ వెహికల్ పైన అయితే. సార్, మనం బ్యాక్ సైడ్ టైర్ చూసుకున్నట్టయితే 80 to 90% కనిపిస్తున్నాయండి టైర్లు కూడా. రైట్ సైడ్ డోర్ చూద్దాం సార్. మనం డోర్ చూసుకున్నట్టయితే ఇది కూడా ఒరిజినల్ డోరే ఉంది సార్. డోర్ అయితే చేంజ్ అవ్వలేదు సార్. ఇది కూడా ఒరిజినల్ ఉందండి. షోరూమ్ నుంచి ఎలా వస్తాయి పనిచేసి అలానే ఉన్నాయండి సార్. మనం ఇంటీరియర్ చూసుకుందాం సార్. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉందండి.
డ్రైవర్ సైడ్ డోర్ కూడా ఒరిజినల్ ఉన్నది సార్. డోర్ అయితే ఏం చేంజ్ అవ్వలేదు. మనం పిల్లర్ చూసుకుందాం సార్. పిల్లర్ చూసుకుంటే ఇది కూడా ఒరిజినల్ ఉంది సార్. పంచెస్ ఏం వెళ్ళలేదు, షోరూమ్ పంచెస్ ఉన్నాయి సార్. నేను వెహికల్ స్టార్ట్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. వెహికల్ స్టార్ట్ చేశానండి. స్టార్టింగ్లోనే ఉంది వెహికల్. పవర్ స్టీరింగ్ వెహికల్ ఇది. Music system, Pioneer music system ఉంది సార్ ఈ వెహికల్లో. సార్, నేను ఏసీ అయితే ఆన్ చేస్తున్నాను. ఏసీ ఆన్ చేయడం జరిగింది సార్. సార్, ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1,12,000 కిలోమీటర్ తిరిగిందండి. 1,12,000 తిరిగింది. ఏసీ కూడా చాలా చిల్డ్గా వస్తుంది సార్. ఏసీ కూడా కంప్లైంట్ ఏం లేదు. ఏసీ కూడా బాగానే వస్తుందండి సార్. వెహికల్ అయితే స్టార్టింగ్లోనే ఉంది. మనం ఫ్రంట్ సైడ్ టైర్ చూసుకోవచ్చు సార్. ఫ్రంట్ సైడ్ టైర్ చూసుకుంటే 80 to 90% కనిపిస్తున్నాయండి టైర్లు కూడా. ఎంఆర్ఎఫ్ టైర్లు ఉన్నాయి సార్. ఇక్కడైతే చిన్న చిన్న స్క్రాచెస్ అయితే కనిపిస్తున్నాయి సార్ మనకు. మనం అప్రాన్ చూసుకున్నట్టయితే ఒరిజినల్ అప్రాన్ ఉంది సార్ రైట్ సైడ్. మనం లెఫ్ట్ సైడ్ అప్రాన్ చూసుకుందాం సార్ ఒకసారి. లెఫ్ట్ సైడ్ అప్రాన్ చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్ అప్రాన్ కూడా ఒరిజినల్ ఉందండి. మరి మనం బానట్ చూసుకుందాం సార్. బానట్ చూసుకున్నట్టయితే బానట్ కూడా ఒరిజినల్ బానటే ఉంది సార్. మన ఇంజన్ సైడ్ చూసుకున్నట్టయితే ఇంజన్ ఆయిల్ లీకేజ్ లాంటి అయితే ఏం లేదండి. చాలా అంటే చాలా వెరీ నీట్ కండిషన్లో ఉంది ఇంజన్. బ్యాటరీ కూడా కొత్త బ్యాటరీ ఉంది సార్. నేను ఒకసారి ఆయిల్ గేజ్ ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఆయిల్ గేజ్ కూడా ఓపెన్ చేశాను. ఆయిల్ కూడా చాలా కొత్తగానే ఉన్నది సార్. ఆయిల్ కూడా కొత్తగానే ఉందండి. బ్యాక్ కంప్రెషర్ లాంటి అలాంటి ప్రాబ్లం అయితే ఏం లేదు సార్. ఇంజన్ కూడా వెరీ గుడ్ కండిషన్లో ఉన్నది సార్ ఇంజన్ కూడా.
సార్, మీరు వెహికల్ యొక్క పూర్తి వీడియో అయితే చూశారు కదా. వెహికల్ చాలా బాగుందండి. వెహికల్ సెకండ్ ఓనర్ వెహికల్ అండి. Maruti Alto LXI, 2008, 2009లో రిజిస్ట్రేషన్ అయింది. దీని యొక్క పేపర్ validity వచ్చేసి 2029 దాకా ఉందండి. కస్టమర్ దీని యొక్క ధర 95,000గా చెప్తున్నాడు. ధర అనేది ఖచ్చితం కాదు, అందులో కూడా బార్గెనింగ్ ఉంది, మాట్లాడుకోవచ్చండి. పవర్ స్టీరింగ్, ఏసీ అంతా వర్కింగ్ ఉంది సార్. బండిలో ఎలాంటి ప్రాబ్లం లేదండి. వాళ్ళు తీసుకెళ్ళి డ్రైవ్ చేసుకోవడం వెహికల్. సార్, మీరు మా ఛానల్ని చాలా సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేస్తున్నందుకు చాలా ధన్యవాదములు. మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయగలరు. మరింత సమాచారం కోసం మా నంబర్కు కాల్ చేయగలరు. మా నంబర్ వచ్చేసి 9573942459. Okay sir, thank you. నమస్తే.